Hello friends, welcome back to Radhika's kitchen. ఈరోజు మనం దొండకాయ టొమాటో కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ అన్నం చపాతీలోకి చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, చాలా క్విక్గా అయిపోతుంది. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆవాలు జీలకర్ర బాగా చిటపటమన్న తరువాత అందులో ఒక కప్పు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అందులో రెండు మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు రెండు మూడు నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తరువాత అందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పసుపుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో దొండకాయల్ని ఈ విధంగా సన్నగా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. ఎంత వీలైతే అంత సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. అప్పుడే దొండకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. దొండకాయలు ఆయిల్లో బాగా కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం దొండకాయల్ని ఆయిల్ బాగా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి. అప్పుడే దొండకాయలు ఈవెన్గా ఫ్రై అవుతాయి. మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, దొండకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా వాటర్ వేయకుండా దొండకాయలను ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం.
బాగా కలుపుకోండి. ఉప్పు దొండకాయలకు బాగా పట్టే విధంగా మొత్తం దొండకాయల్ని బాగా కలుపుకుందాం. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోండి. మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా మధ్య మధ్యలో కలపడం వలన దొండకాయలు కింద మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అందులో ఒక పెద్ద బాగా పండిన టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. నేను ఈ విధంగా టొమాటోస్ని మధ్యలో వేసి దొండకాయలను పైనుంచి ఇలా కవర్ చేస్తున్నాను. ఈ విధంగా చేయడం వలన దొండక టొమాటో టొమాటోస్ బాగా మగ్గి మ్యాష్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, టొమాటోస్ చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఈజీగా మ్యాష్ చేయండి. మొత్తం టొమాటోస్ని గరిటతో ఈ విధంగా మ్యాష్ చేసుకొని టొమాటో గ్రేవీ దొండకాయలకి బాగా పట్టేలా కలుపుకుందాం. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ధనియా పౌడర్ కారం దొండకాయలకి బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఒకసారి మూత ఓపెన్ చేసి కలుపుకుందాం. చూడండి, దొండకాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకోండి. ఈ కర్రీలో నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ టొమాటో దొండకాయల నుంచి వచ్చే వాటర్ తోటి మన కర్రీ చాలా బాగా రెడీ అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేయడం వలన దొండకాయలు టమాటా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు ఉప్పు తక్కువైతే ఈ టైంలో కొద్దిగా యాడ్ చేయొచ్చు. నాకు అంతా బాగే ఉంది. దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, టొమాటో దొండకాయ కర్రీ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.